హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక దేవాలయానికి సంబంధించిన కొన్ని ఫ్యాక్ట్స్, చాలా ఒక 5 అంశాల గురించి నేను రహస్యాలు అనాలి, అవి మీకు గురించి చెప్తాను. అది ఏంటంటే, తెలంగాణలో ఉన్న మల్లూరి narasimhaswamy temple, మంగపేట మల్లూరు నరసింహస్వామి అంటారు, హేమచల లక్ష్మీ నరసింహస్వామి అని అంటారు. ఈ దేవాలయానికి సంబంధించిన ఒక 5 అంశాలు మీకు రహస్యాలు మీకు అందరికీ తెలియజేస్తాను. అందులో ఇక్కడ స్వయంభూ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు, అంటే ఎవరు తయారు చేయలేదు. ఈ స్వామికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మృదుశిలతో స్వామివారు ఇక్కడ వెళ్ళడం జరిగింది. మృదుశిల అంటే ఎక్కడైనా రాయి ఒక రాక్తో స్టార్ట్ అయినప్పుడు రాయి మెత్తగా ఉండదు కదా, గట్టిగా ఉంటుంది కదా. కానీ ఇక్కడ స్వామివారు చాలా మెత్తగా సున్నితంగా ఉంటారు. అక్కడ టెంపుల్ దగ్గరికి ఎవరైనా వెళ్ళినట్లయితే స్వామివారి టెంపుల్ని ఇలా టెంపుల్ దగ్గర విగ్రహాన్ని ఇలా టచ్ చేస్తే అంటే మనకు చూపెడతారు, ఒక పువ్వులాగా టచ్ చేసి చూపెడతారు. అక్కడే స్వామివారి యొక్క విగ్రహంలోనే నాభి ప్రాంతం నుండి, నాభి ప్రాంతం మెత్తగా ఉంటుంది, మానవుని శరీరం వలె స్వామివారి శరీరం ఉంటుంది. అక్కడ నుండి స్వామివారిని వెలుకు తీసినప్పుడు, శిలను బయటకు తీసేటప్పుడు గుణపం తవ్వేటప్పుడు ఆ గుణపం నాభి ప్రాంతంలో పడడం వల్ల అక్కడ నుండి ఒక పదార్థం అన్నది వస్తుంది, బయటకు వస్తుంది. అక్కడ స్వామివారికి గంధము ఇవన్నీ పెట్టి ఎవరికైతే సంతానం లేదో ఆ సంతానం కలగడం కొరకు అవి ఇస్తుంటారు. అదొక రహస్యం. ఇక మూడవ అంశం వచ్చరికి వాటర్ జలపాతం అన్నది ఇక్కడ ఉంటుంది. ఎద్దుముక్కు కోనేరు అని ఒక ఎద్దుముక్కు ఆకారంలో రెండు ఒక ముక్కు లాగా రెండు కన్నాలతోటి ఎద్దుముక్కు కోనేరు అని ఉంటుంది. అక్కడి నుంచి వాటర్ ఉద్భవిస్తుంది. అది కొండపైన సహజంగా వర్షాలు పడ్డప్పుడు వస్తుంటుంది అంటారు, కానీ ఇది మాత్రం స్వామి మూడో రహస్యం ఏంటంటే అక్కడే ఎద్దుముక్కు కోనేరు అనే రూపంలో ఉండి ఆ కోనేరు నుండి వస్తుంది. ఆ వాటరే మళ్ళీ తిరిగి ఆ కొండల నుంచి తిరిగి ఆ చింతామణి రూపం అయిపోద్ది. రెండు పాయలుగా ప్రజలకి అందుబాటులో స్నానాలు చేయడానికి, వాటర్ తాగడానికి. ఇవంతా కూడా ఈ వాటర్ కూడా ప్రతిదీ వనమూలిక అంటే మొక్కలను టచ్ చేస్తూ వేర్లను టచ్ చేస్తూ రావడం వల్ల ఈ యొక్క వాటర్లో చాలా పవిత్రంగా అంటే క్యాన్సర్ని నయం చేసే యొక్క శక్తులు కూడా ఉన్నాయని చాలామంది అక్కడ చెప్తున్నారు. అంటే ఇంతకుముందు టెస్ట్ చేసినప్పుడు ఈ యొక్క రహస్యం అనేది తెలియజేస్తుంది. మూడో ఒక విషయం మనకి ఈ వాటర్లో ఉంది. ఇక నాలుగో విషయం ఏంటంటే స్వామివారికి ఫస్ట్ స్టార్టింగ్లో అంటే అక్కడ ఉన్న రహస్యాలు తెలుసుకున్నప్పుడు మాకు ఈ విషయం తెలిసింది. ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వం సంబంధించిన గవర్నమెంట్ నియమించిన అయ్యవార్లు పూజ చేస్తున్నారు కదా, అలా కాకుండా వంశపారపరంగా వస్తున్న పూజారి పూజ చేసేటప్పుడు అంతకుముందు ఎవరైతే బేటా ఉన్నారో అంటే స్వామివారికి పూజగా ఉన్నప్పుడు దాదాపు ఇది ఒక 600 సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ అయితే, స్వామివారికి ఒక అయ్యగారు పంతులు గారు పూజ చేసేటప్పుడు అంటే స్వామివారు ఎలా ఎంచుకున్నారంటే అక్కడ బ్రాహ్మిన్స్ని ఎంచుకోకుండా సాధారణ వ్యక్తుల్ని పూజారి కింద ఎంచుకున్నారు ఫస్ట్ స్టార్టింగ్. అంటే నాకు తెలిసిన రహస్యం నేను మీకు చెప్తున్నాను. అక్కడ ఎంచుకున్న తర్వాత ఆ స్వామివారికి పూజ చేసేటప్పుడు అతను వేటకెళ్ళి, అంటే స్వామివారికి ఆహారం అవన్నీ అందిస్తారు, ఇవి రహస్యాలు, మామూలుగా ఆహార పదార్థాలు అన్నీ పెడతారు. ఆ పెట్టేటప్పుడు తను వేటకెళ్ళి వచ్చి సేమ్ ఆ చేతులు శుభ్రం చేసుకోకుండా ఈ గోటిలో ఉన్న బ్లడ్ కూడా అలా ఉండిపోవడం వల్ల తీసుకొచ్చి అలా పెట్టడం వల్ల స్వామివారు అప్పుడు ఆగ్రహించి ఎవరైతే గుడి ముందు ఉండి తుడుస్తున్నారో, చీపర్లు అంటారు కదా, తుడుస్తున్నారో వాళ్ళని పూజారుల కింద చేసి ఇక్కడ పూజారిని చీపర్ల కింద చేశారని చెప్పి స్వామివారి ఆదేశం ప్రకారం జరిగింది ఆ రోజు అని చెప్పేసి అదొక విషయం చెప్తారు. ఇక నాలుగో అంశంకి వచ్చేసరికి స్వామివారికి ఏదైతే జలపాతం ఉందో అక్కడున్న ఎదుముక్కు కోరు నుండి చింతామణి ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర నుంచి ఈ యొక్క జలపాతం ప్రవహించి ఎదుముక్కు కోనేరు కిందికి వస్తుంది. అక్కడ మనం గమనించినైతే శబ్దం కూడా వస్తుంది, నీటి శబ్దం కూడా స్వామివారి కాళ్ళ దగ్గర రావడం జరుగుతుంది. ఇక ప్రతి స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు స్వామివారి పైన కూడా శరీరం పైన రోమాలు కూడా వస్తాయని అక్కడ చెప్తుంటారు.